హాయ్ అండి, అందరికీ నమస్కారం. Good morning, welcome to my Raju Gari ammayi-abbayi channel. అందరు బాగున్నారు, అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మా ఇంట్లో చేపల పులుసు చేసాము. మా ఇంట్లో అంటే ఆంధ్రాలోని, మేము ప్రజెంట్ ఆంధ్రాలో లేము, కానీ మా అత్తగారు ఉన్నప్పుడు మేము ఊరు వెళ్ళినప్పుడు మా అత్తగారితో చేయించాను. మా అత్తగారు చేపల పులుసు చాలా బాగా చేస్తారు. ఒకసారి ప్రాసెస్ ఎలా చేశారో చూడండి. ముందుగా చేపలు శుభ్రంగా క్లీన్ చేసేసారు. ఈ చేపల పేరు ఏంటన్నది నేను ఏదో మర్చిపోయాను, నాకు గుర్తులేదు. ఈ చేపలు ఇన్స్టెంట్గానే పులుసు పెట్టుకోవాలి, తోడుతానే పులుసు పెట్టుకోవాలి, ఫ్రై చేసుకుంటే బాగోదు. దానికోసమని మసాలా రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాము. పెట్టేసుకున్న తర్వాత ఒక కళాయి తీసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని, అందులో కొంచెం ఒక ఉల్లిపాయ చిన్న పీసులుగా కట్ చేసుకొని, అందులో రెండు మనకి స్పైసీ తగినట్టు మిర్చి కూడా వేసుకొని, అది కూడా వేగిన తర్వాత మనం తయారు చేసుకున్న మసాలా ఉంటుంది కదా, అది కూడా అందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే కొంచెం ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకోవడం వలన దాంట్లో ఉన్న పచ్చి మొత్తం పోతుంది. పోయిన తర్వాత టేస్ట్ ఉంటుంది అనమాట. అది అయిపోయిన తర్వాత మనం క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న చేపలు ఉన్నాయి కదా, అవి కూడా అందులో వేసుకొని మనం ఒక నీట్గా వేసుకున్నాం అనుకో, మనం కలుపుకున్నప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. ఇది ఒకసారి చేపలు వేసిన తర్వాత కలపకూడదు, ముక్కలు ఇరిగిపోతాయి అన్నమాట. చేప చాలా మెత్తగా ఉంటుంది, ఈజీగా కుకింగ్ అయిపోతుంది, త్వరగా కుకింగ్ అయిపోతుంది, విరిగిపోద్ది అనమాట. కాబట్టి ఇంక వేపకూడదు. అందుకని చాలా జాగ్రత్తగా చేపలు వేసినప్పుడే వేసుకోవాలి. మనకి పెద్ద చేపల ముక్కలు అంటే వేరు, ఫ్రై చేసిన తర్వాత పులుసు పెట్టుకుంటే అదొక టేస్ట్ వస్తుంది, దీని టేస్ట్ వేరేగా ఉంటుంది. ఇది తినడం వల్ల చాలా హెల్త్కి మంచిదన్నమాట. అందుకనే మేము ప్రత్యేకంగా ఊరెళ్ళినప్పుడు కంపల్సరీగా తప్పించుకొని మరి తయారు చేయించుకుంటాము. మనము ఇందులోని కారము, ఉప్పు మన స్పైసీకి తగినట్లు వేసుకోవాలి. ఇందులో కొంచెం కారం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే చేపల పులుసు అన్న తర్వాత స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. దీనికోసం చింతపండు ముందుగా నానబెట్టి ఉంచుకున్నాము, ఆ పులుసు కూడా వేసేసారు అందులోని. చూడండి, చింతపండు అంటే చేపల పులుసు అంటేనే చింతపండు కంపల్సరీగా ఉండాలి కదా. చూడండి ఎలాగుందో. ఇది ఇలా ఫస్ట్ లైట్గా చూడండి, చాలా నెమ్మదిగా గట్టి పట్టుకుని కలుపుతున్నారు. ఇలాగ నెమ్మదిగా కలపాలి, మనం గట్టిగా కలిపామంటే చేపల ముక్కలన్నీ విరిగిపోతాయి. ప్రాసెస్ చేపల పులుసులు అందరూ చేస్తారు, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఎవరు ఏ విధంగా చేసినా చేసే విధానం బట్టి ఉంటుంది. మా అత్తమ్మగారు చేపల పులుసు చేస్తారు, చాలా బాగా చేస్తారు. మేము కంపల్సరీ ఊరు వెళ్ళినప్పుడల్లా చేయించుకుంటాము. చూడండి ఇలా ఉన్నాయి. ఇది నైట్ చేశారు పులుసు. మేము ఉదయాన్నే ఇదే చేపల పులుసుని దోశ వేసుకొని తిన్నాము, చాలా టేస్ట్గా ఉన్నాయి. చూసిన వాళ్ళందరికీ thank you so much. కొత్తగా వచ్చిన వాళ్ళు లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.